నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి పట్టణ Y S R urban కాలనీలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండి షాకీర్ ఎన్నికల ప్రచారం. ఈ సందర్భంగా షాకీర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అర్బన్ కాలనీ ఇందిరమ్మ ఇళ్లు ఏర్పాటు చేశారని, అలాగే మనకు అందుబాటులో ఉండి పనిచేసే నాయకుడిని ఎన్నుకోవాలని, నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా తాటిపత్రి జీవన్ రెడ్డి మీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అర్బన్ కాలనీ వాసులను కోరారు. కార్యక్రమంలో మురళి, అఖిల, విజయ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ అండగా ఉంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి మీ అందరికీ బస్సు ఫ్రీ, ఐదు వందల బుడ్డి, కరెంటు, ఐదు లక్షల ఇల్లు, ఇది ఒక లక్ష ఆడోళ్ళకు ఉద్యోగాలు, దీంట్లో ఏమేమి ఉన్నాయో మీ అందరికి ఏర్పడుతుంది. మీ ఇంట్లో ఉన్న వాళ్ళు చదువుకున్న వాళ్ళకి ఇవి జీవన్ రెడ్డి అనే తనే ఏడు సార్ల ఎమ్మెల్యే, మంత్రి ఒక మూడు సార్ల ఎమ్మెల్సీ. ఆయన ఇంట్లో కట్టె సోఫాలు ఉంటాయి, కట్టె చీరలు ఉంటాయి. షాకిర్ ఇంట్లో అయినా మంచి మెత్తటి, మా ఇంట్లో అవతలు కడితే ఇంట్లో మా సోఫాలు ఉన్నాయి, మెత్తడని కడితే ఆయన నీతికి ఉన్న వ్యక్తి మన పార్లమెంట్ సభ్యుడు అవుడు మన అదృష్టము. మనమందరం ఒకవేళ ఇందిరమ్మ కాలనీ ఎవ్వరు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఇతర పార్టీలు కానీ పదేళ్ళల్లా పదేళ్ళల్లా అర్బన్ కాలనీని ఎక్కడ వేసిన గొంగడి అక్కడ ఉన్నట్టు తీసి మూలకు వారేసిండ్రు. మీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినప్పుడు మీకు ఇంత అభివృద్ధి కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా అభివృద్ధి చూపిద్దాం, గవర్నమెంట్ ఉంది. ఇంకొకటి అంటున్నా, నిన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఉన్నారు. మీ కౌన్సిలర్ స్థాయి మెట్టుపల్లి నుంచి అగమ్మ మెట్టుపల్లి నుంచి ముగ్గురం స్పీచ్ ఇచ్చినాం. అందులో ఒక మీ షాకీర్ ఉన్నాడు, ముఖ్యమంత్రి పక్కకు ఉన్నాడు, మంత్రుల పక్కకు ఉన్నా. ఆ అవకాశం ఇవాళ రేపు ఎలక్షన్ అయినాక మన ఆడకట్టుకు వచ్చే మొత్తం మంత్రులను పట్టుకొస్తా. డెవలప్మెంట్ ఇట్లా ఉండదు చూపిస్తా, డెవలప్మెంట్ ఇది ఉంటుందని చూపిస్తా. ఎలక్షన్లో కూడా అన్న ఇది ఉండదు, బాగున్నది. ఇవే ఆర్టీసీ పెన్షన్లు, కార్డులు, బిల్లు ఇవి వచ్చేటి వస్తాయి అందరికీ, ఊర్లో అందరికి వస్తాయి వస్తాయి. ఊర్లో వచ్చేటి ఒక ఊర్లో రాని ఈడ తెప్పిస్తా.
ఎందుకు నాకు అవకాశం ఉన్నది. నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ దేశంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. జీవన్ రెడ్డి ఎంపీ అవుతాడు, దేవుని పుణ్యంలో కేంద్ర మంత్రి అవుతాడు. కేంద్ర మంత్రి అయిందనుకో నీ గమ్మ ఈ ఇళ్ళ నిలిచిపిచ్చి బంగ్లాలు కట్టిస్తా. కేంద్రంలో ఇల్లే ఇల్లు. ఇది అర్రవాల్సిన ఇల్లు ఒకటి ఇటు వంగిపాయ్, ఒకటి అటు వంగి హోపాయ్, హాటగాడవాయ్, ఇటుకెళ్ళి అయిపోయి ఇవన్నీ చెప్పించి చెప్తా. దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డి సాబ్కు ఓటేసి. ఇంకొకటి అంటున్నా, మాయా మాటలు చెప్పే అరవింద్ వస్తాడు, మాయా మాటలు వంద మాటలు చెప్తాడు. పసుపు బోర్డు అన్నాడు, షుగర్ ఫ్యాక్టరీ అన్నాడు. అరవింద్ ఐదేళ్ళల్లా ఎంపీ ఉండే ఒక్కనాడైనా ఈ ఆడకట్ల తడుగు పెట్టిండా చెప్పు. పెడితే అనురి, పెడితే అనురి చౌతీడ నేను ఈయనే నా అంటే అవసరాన్ని పట్టుకొచ్చి పోగేసుకుంటాను నేను, ఈయన వేసుకుంటాను నేను. ఒక్కటి ఇది ఎందుకు వేసుకున్నావు అంటే, అరే అరవింద్ వచ్చిండు ఇక్కడికి వచ్చి మా ఆడకట్ల వచ్చిండు, ఆయనకి ఇది అర్బన్ ఉన్నదని తెలుసా? నువ్వు ఆ ఎంపీ ఉన్నావు. అరే అమ్మ ఇంతో అంతో నేను చిన్నోని, నా నాకన్నా పెద్దోడు చైర్మన్, చైర్మన్ కన్నా ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కనుక ఎంపీ. నల్లాలు షాకీరే తీసుకొచ్చే, స్తంభాలు షాకీరే తీసుకొచ్చే, లాట్రిన్ల పథకాలు షాకీరే తీసుకొచ్చే, లైట్లు షాకీరే పట్టుకొచ్చే, స్కూల్ షాకీరే పట్టుకొచ్చే, అంగన్వాడీ షాకీరే పట్టుకొచ్చే, పెన్షన్లు షాకీరే పట్టుకొచ్చే, మంచిది షాకీరే ఉండే, చెడ్డకు షాకీరే ఉండే. ఎవడైనా ఐదేళ్ళలో వచ్చిండా? ఎమ్మెల్యే వచ్చిండా? ఓట్లల్లో వస్తారు, దండాలు ఉంచుతారు, అట్లా.
ఓట్లకు కూడా ఎక్కడ వచ్చిండ్రు?
ఆ చైనూరమ్మ దయచేసి అంటున్నా, మీరు అడవిలా ఉన్నారు, అడవి లెక్క ఉండదు అంటున్నా అమ్మ.
చాలా మంది వచ్చిండ్రు కానీ వాళ్ళు ఎంత రాలేదు.
నేను ఇంకొకటి మా అక్క.